అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 ఏళ్ళు నిండిన వారి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్ అన్నది ఇస్తామని కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఎప్పటి నుండి పెన్షన్ ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, కొత్త పెన్షన్లు కావాలి అంటే ఎలా అప్లై చేసుకోవాలి, రెండు రకాల పెన్షన్లు అన్నది వస్తుందా రాదా అనేది మొత్తం అంతా ఈ వీడియోలో మనం చూద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 50 సంవత్సరాలు నిండి ఉన్న వాళ్ళందరికీ పెన్షన్ అనేది ఇస్తామని కూటమి ప్రభుత్వం చెప్పింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తరువాత 1000 రూపాయలు అనేది పెంచారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్ అనేది ఇస్తారు. ఒక ఇంటిలో 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇద్దరికి ఇస్తారా అంటే ఇస్తారు. హ్యాండీక్యాప్డ్ పెన్షన్ అన్నది ఇస్తారా అంటే ఇస్తారండి. ఏ ఇంట్లో అయినా ఒక హ్యాండీక్యాప్ పెన్షన్ అనేది వస్తే 50 సంవత్సరాలు నిండిన మరొకరికి కూడా పెన్షన్ అనేది ఇస్తారు. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి కొంతమందికి అయితే కొత్త పెన్షన్ అన్నది వస్తుంది. కొత్తగా ఎవరైతే పెన్షన్ లేదో వాళ్ళకి ఎన్టీఆర్ భరోసా చొప్పున 3000 నుంచి 4000 వరకు పెంచారు. కొత్తగా అప్లై చేసుకుంటే వస్తుంది. కొత్త పెన్షన్లు ఎప్పటి నుండి అప్లై చేసుకోవాలి? అన్ని కేటగిరీకి సంబంధించిన వారందరూ కూడా ఆగస్ట్ 15, 16వ తేదీ నుంచి ఈ సైట్ అన్నది ఓపెన్ అవుతుంది. నెట్ సెంటర్కి వెళ్ళి పెన్షన్ అప్లికేషన్ అన్నది తీసుకోవాలి. దానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు జిరాక్స్లు అన్నది కంపల్సరీగా ఉండాలి. దేనికైతే మనం అప్లై చేసుకోవాలనుకుంటున్నామో దానికి సంబంధించిన జిరాక్స్లు అన్నవి కంపల్సరీగా ఉండాలి. అప్పుడైతేనే పెన్షన్ అన్నది వస్తుంది. పెన్షన్ అప్లికేషన్ పూర్తి చేసి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు జిరాక్స్లు పిన్ చేసి సచివాలయానికి తీసుకువెళ్ళి ఇస్తే పెన్షన్ సైట్ అనేది ఓపెన్ చేసి మీకు ఆ వివరాలన్నీ అప్లై చేస్తారు. అప్లై చేసిన 1 మంత్కి అయితే మనకి పెన్షన్ అన్నది వస్తుంది. ఆధార్ కార్డులో, రేషన్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అన్నది కంపల్సరీగా ఒకటే ఉండాలి. కరెక్ట్ ఉందో లేదో చూసుకోండి. ఆ రెండు కరెక్ట్గా లేకపోతే పెన్షన్ అనేది క్యాన్సిల్ అవుతుంది. అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అన్నది చూసుకుని మీరు అప్లై అన్నది చేసుకోండి. ఒకవేళ ఏదైనా సరిగ్గా లేకపోతే మీ పెన్షన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. మళ్ళీ ఎప్పుడైతే ఆ సైట్ ఓపెన్ అవుతుందో అలాంటి టైంలోనే మీరు మళ్ళీ అప్లై చేసుకోవాలి. అందుకే ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుని మీరు పెన్షన్ కన్నది అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.